మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
We want! We want! CHO ఐక్యత, CHOs ఐక్యత.
కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ని రెగ్యులర్ చేయాలని చెప్పి జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ధర్నా చేస్తున్నారు. అలాగే సిహెచ్ఓల్ని కూడా పునరుద్ధరించాలని కూడా దీని నినాదాలు కూడా చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, అసలు వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళు అడిగి తెలుసుకుందాం. మనతో పాటు వాళ్ళు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, అసలు సిహెచ్ఓల్ని పునరుద్ధరించాలంటున్నారు, అసలు ఏమైంది, అసలు మీ సమస్య ఏంటి?
నా పేరు స్వాతి సార్. నేను టీ నగరపాలెం విలేజ్ హెల్త్ క్లినిక్ లో వర్క్ చేస్తున్నాను సార్, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ కింద. మేము 2018లోని ఆన్లైన్ బేస్డ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి 6 మంత్స్ ట్రైనింగ్ అయ్యి మళ్ళీ ఎగ్జామ్ రాసి అందులో క్వాలిఫై అయిన వాళ్ళకి, ఆ ఎగ్జామ్ లో పాస్ అయిన వాళ్ళకి 2019 ఫిబ్రవరి 28న మాకు పోస్టింగ్స్ ఇచ్చారు సార్. ఇప్పటికి మేము 6 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాము. సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారం 6 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి రెగ్యులర్ చేస్తారని చెప్పేసి చెప్పారు సార్. అందుకని చెప్పేసి మేము 6 ఇయర్స్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరిని మాకు రెగ్యులర్ చేయాలి అని చెప్పేసి మేము గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఎన్హెచ్ఓలతో సమానంగా వేతనాలు ఇవ్వాలని చెప్పి అడుగుతున్నారు, దానికి మీరు అర్హులు అంటారు?
ఎన్హెచ్ఎంలోని మొత్తం 189 క్యాడర్స్ ఉన్నాయి sir. Out of 189 cadres 188 cadres కి మే 2023లోని అందరికీ హైక్ ఇచ్చారు సార్. ఎక్సెప్ట్ మా ఒక్క క్యాడర్నే ఎందుకు మరి వదిలేసి మా ఒక్క క్యాడర్కి ఎందుకు అలా అన్యాయం జరిగిందో మాకు తెలియదు సార్. మరి 2023 మేలో అందరికీ హైక్ ఇచ్చినప్పుడు 188 క్యాడర్స్కి ఇచ్చినప్పుడు మా ఒక్క క్యాడర్ని ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి మేము అడుగుతున్నాం సార్. ఇప్పుడు మాకు కూడా మా హైక్ ఇవ్వాలి. మామూలు ప్రైవేట్ ఆర్గనైజేషన్ లో చేసిన వాళ్ళకి కూడా ఒక 1 ఇయర్ అయిన తర్వాత వాళ్ళకి ఇంక్రిమెంట్ ఉంటుంది సార్. మేము 6 ఇయర్స్ నుంచి చేసి ఇప్పుడు 7th ఇయర్కి వచ్చినా సరే మాకు 1 రూపీ కూడా మాకు ఇంక్రిమెంట్ అంది రాలేదు సార్. మేము as per the norms, as per the guidelines మాకు ఇచ్చిన దాని ప్రకారము హైక్ అనేది మాకు వర్తిస్తుంది సార్. అందుకని చెప్పి 23% హైక్ అనేది మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఏం జరిగిందమ్మా? ఈపీఎఫ్ఓల్ని పునరుద్ధరించాలంటున్నారు, గతంలో వాళ్ళు ఎందుకు తొలగించారమ్మా?
సార్, యాక్చువల్గా మాకు ఈపీఎఫ్ అన్నది 2023 వరకు వచ్చింది. 23 ఏప్రిల్ నుంచి కట్ చేశారు. వితౌట్ ప్రయర్ ఇంటిమేషన్ అనేది ఒక ఏమీ చేయకుండా స్టాప్ చేశారు. అది ఎందుకు అని అడిగితే మీకు సాలరీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం మీకు కట్ చేస్తున్నామని చెప్తున్నారు. సరే, దానికే వస్తే మాకు 40,000 పే ఇచ్చేసి ఈపీఎఫ్ స్టాప్ చేసేయండి, we are willing. అటు 40,000 సాలరీ లేదు, ఫిక్స్డ్ పే లేదు, ఇంక్రిమెంట్స్ లేవు, ఏమీ లేకుండా ఈపీఎఫ్ వచ్చే బెనిఫిట్ ని కూడా గవర్నమెంట్ స్టాప్ చేసింది సార్. ఇది ప్యూర్లీ అన్యాయం. దయచేసి గవర్నమెంట్ కి రిక్వెస్ట్ చేస్తున్నాము, మాకు మళ్ళీ ఈపీఎఫ్ ని రీస్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాం సార్.
దానివల్ల మీకు ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయమ్మా?
ఈపీఎఫ్ అన్నది నార్మల్ గా వచ్చిన శాలరీలో గవర్నమెంట్ అనేది కొంత అమౌంట్ యాడ్ చేస్తుంది. సో రెగ్యులర్ గా శాలరీ ఒక 10,000 నార్మల్ షాప్ వాళ్ళకి ఈపీఎఫ్ అన్నది ఇస్తున్నారు. అది మేము ఇప్పుడు వస్తే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదంటున్నారు, పర్మనెంట్ కాదంటున్నారు, ఇటు కాంట్రాక్ట్ బేస్ అంటున్నారు. కాంట్రాక్ట్ బేస్ వాళ్ళందరికీ ఉన్నప్పుడు మా ఒక్కరికి మాత్రమే ఎలా స్టాప్ చేస్తారు? అది కన్సిడర్ చేస్తే ఇన్సెంటివ్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఎక్కువ అమౌంట్ అంటున్నారు. మేము అడుగుతున్నది అదే, పరే మాకు హైక్ వద్దు, ఎక్స్ట్రా పేమెంట్ వద్దు. వాట్ ఏమైతే గవర్నమెంట్ ఇస్తుందో 15,000 ఇన్సెంటివ్, 25,000 జీతాన్ని కలిపి ఫిక్స్డ్ పేగా మేము అడుగుతున్నాం సార్. ఎక్కడ హైక్ ఇంక్రిమెంట్ కూడా అడగట్లేదు, మేము ఫిక్స్డ్ పేగా అడుగుతున్నాము. ఇస్తున్నారు అని చెప్తున్న వాళ్ళు ఏదైతే చెప్తున్నారో ఆ అమౌంట్ నే ఫిక్స్డ్ పేగా చేయమని గవర్నమెంట్ కోరుకుంటున్నాం సార్.
ఇది పరిస్థితి. ఈపీఎఫ్ఓ పునరుద్ధరించడం వల్ల మాకైతే జీతాలు అంటే మెరుగుపడతాయి, మా జీవితాలు బాగుపడతాయి అని చెప్పి ధర్నా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, sumantv, విశాఖపట్నం.